రైతుల సంచులు ఎంబడే ఇవ్వాలి ఇవ్వాలి. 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 రైతుల సంచులు ఎంబడే ఇవ్వాలి ఇవ్వాలి.
మన మండలం
మన మండలం
మన్నాపురం సెంటర్ ఓపెన్ అయితే సెంటర్ ఏడు మాకు ఇప్పుడు తెలియదు. ఒకటి వర్షాలు గురించి ఎలా సార్ ఇప్పటి సంచులు అడిగే సార్ సార్.
అయితే వాళ్ళు ఏమంటారు, సంచులు అయితే ఇయ్యరంట, మీరు వడ్ల కొనుగోలు ఏడ ఉందో ట్రాక్టర్లు వేసుకొని తీసుకోపోవాలి.
అదే మాట అదే అధికారులు చెప్పమని చెప్పండి, మైక్లో చెప్పండి, మాకు రాసిమని చెప్పండి. సెంటర్ సంచులు ఇస్తాం రాసిమని చెప్పండి మాకు.
ఎవరు కూడా మాకు
చెప్తలేరు, యాడ సెంటర్ ఉన్నా చెప్తలేరు, ఏం అన్నది కూడా చెప్తలేరు. agriculture ఎవరినైనా
ఒక్క నిమిషం జరగవా?
కొనుగోలు సెంటర్ లేదు సార్. మన తాగలి ఏమి కొనుగోలు సెంటర్ ఉంది, అక్కడ బొడ్డు పోయిన ప్లేసే లేదండి. ఏడ ఉంది కొనుగోలు సెంటర్? ఏ సెంటర్ ఏడ పోయాలి? కొనుగోలు సెంటర్ చక్కగా లేదు, ఏడ పోస్తాం బొడ్లు?
ఎవరే లేరు సెంటర్, మా వద్ద కూడా లేదు.
దయచేసి అర్థం. ఈరోజు కొత్తపల్లి మండల కేంద్రంలోని మన్నాపురం రైతులు మన్నాపురం గేట్ దగ్గర స్వయాన రైతులు వరి చేనులు కోసి నెల నెల 10 రోజులు అవుతుంది కాబట్టి ఇప్పటిదాకా వాళ్ళకు గని సంచులు ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం ఇవ్వలేకపోతుంది. దానిలో భాగంగా ఆ రైతులు ఈరోజు రోడ్డు పైన పడుకొని నిరసన తెలపడం, వారి ఆవేదన తెలపడం, వారి బాధను వ్యక్తం చేయడం జరిగింది. వారికి మద్దతుగా మా వంతుగా మేము వెళ్ళి అక్కడ ఆ రైతులకు గని సంచులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులను, ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి ఏం చేస్తా ఉన్నా అంటే, దయచేసి ప్రభుత్వ అధికారులు కానీ, ప్రభుత్వ ముఖ్య నాయకులు కానీ, ప్రభుత్వంలో పనిచేస్తున్న ముఖ్యమంత్రి కానీ, మంత్రివర్యులు కానీ దయచేసి మీరు అర్థం చేసుకోండి. గతంలో గత ప్రభుత్వం గని సంచులు రైతులకు వారి పొలం దగ్గరనే పంపించేది. అక్కడ ఊళ్ళో ఉన్న బుక్ కీపర్ కానీ, అక్కడ ఉన్న agriculture ఏఈఓ గారు కానీ పొలం దగ్గరికి వెళ్ళి రైతు ఒడ్లు ఆరినట్లుంటే మ్యాచర్ చెకప్ చేసి మ్యాచర్కు ఒడ్లు మ్యాచర్కి వస్తే ఎంబడి అక్కడనే సంచులు ఇచ్చి అక్కడనే లోడింగ్ చేసి డైరెక్ట్ మిల్లుకి పంపేది. ఆ ఊరికి ఏవైతే ఆ క్లస్టర్కి అయితే మిల్లు రాసుకున్నామో ఆ మిల్లుకి పంపేది. అది కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే సెంటర్ ఉందో ఆ రైతు ఒడ్లు కోసిన తర్వాత ఆ ఒడ్లన్నీ మళ్ళీ చేను దగ్గర ఆరబెట్టి అక్కడ లోడ్ చేసుకొని మళ్ళీ సెంటర్కి తెచ్చి సెంటర్కి అన్లోడ్ చేసి అక్కడ మ్యాచర్ చూసిన తర్వాత ఆ వడ్లను లోడ్ చేసి మళ్ళీ మిల్లుకి పంపాలంట. ఎంత రాదంతం చేస్తే ఆ రైతుకు మిగిలేది, ఎంత ఖర్చులు అయితే రైతుకు. ఈ ఓనలు అకాల ఓనలు పడి రైతు ఇప్పటికే నష్టపోయిండు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతులు. ఇంత కష్టకాలంలో రైతులను కూడా ఈ ప్రభుత్వం చూడకపోతే, రైతులను ఆదుకోకపోతే ఈ ప్రభుత్వం ఉండేం లాభము? ప్రభుత్వ పెద్దలు ఇకనైనా మేలుకొని రైతులకు మేలు చేసే విధంగా రైతులకు గని సంచులు ఇస్తే మీకు వచ్చిన నష్టమేంది? పొలం దగ్గరనే ఇవ్వండి, మీరు మ్యాచర్ చెకప్ చేయండి, ఆరకపోతే ఆరలేదని చెప్పండి, ఆరగబడతారు. అంతేగాని మీరు ఒడ్లు మా సెంటర్కే తీసుకురావాలి, ఇక్కడనే మా దగ్గర కుప్ప పోయాలి, ఇక్కడ మేము సంచులు ఇస్తాం, ఇక్కడనే మళ్ళీ నింపి ఇక్కడనే కుట్లేసి మేము పంపిస్తాం మిల్లి కంటే రైతుకు ఎంత ఖర్చులు అవుతాయి? దయచేసి ప్రభుత్వ అధికారులు కూడా agriculture డిపార్ట్మెంట్ వాళ్ళు ఏఓ కానీ ఏఈఓ కానీ ఏడీ గారు కానీ ఆలోచన చేసి రైతులకు అట్లా కాకుండా పొలం దగ్గరనే వారికి సంచులు ఇచ్చి మ్యాచర్ వస్తే తీసుకొని పోయి వాళ్ళని సేల్ చేసే విధంగా, వారికి అమ్మే విధంగా వారికి ఇవ్వాలని చెప్పి అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా గతంలో రబీలో మనమేమైతే వడ్లు ఇచ్చినామో agriculture డిపార్ట్మెంట్కు, గవర్నమెంట్కి కానీ ఇప్పటిదాకా బోనస్ రాలేదు. ఆ బోనస్ ఇస్తారా ఇయ్యరా? ఇవ్వకపోతే ఇయ్యమని చెప్పండి. agriculture డిపార్ట్మెంట్ చెప్తారా, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ పెద్దలు చెప్తారా చెప్పండి. ఆ బోనస్ ఇస్తారని చెప్పేసి ఇప్పటికి రైతులు మీ కొరకు ఎదురు చూస్తా ఉన్నారు. ముందు ఆ బోనస్ ఎంబడి రిలీజ్ చేయండి. ఈ వడ్లకి ఎంబడెంబడే పేమెంట్ రిలీజ్ చేయండి. సెంటర్లు ఇప్పటికి అరకోర స్టార్ట్ అయినవి. రైతులు వాళ్ళ పొలాల దగ్గర ఇప్పుడు స్టాక్ పెట్టుకా ఉన్నారు, సంచులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి ఇంత విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కాబట్టి ఇయ్యని పక్షంలో మేము మండల వైజ్గా, గ్రామాల వైజ్గా రైతులను మేము కూడగట్టుకుని రోడ్డెక్కి ధర్నా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు ఎంబడే agriculture ఏఓ గారు, ఏడిఓ గారు, కలెక్టర్ గారికి విజ్ఞప్తి, మీరు ఎంబడే రైతులకు సంచులు, గని సంచులు ఇచ్చి వారి దగ్గర వడ్లు కొనాల్సిందిగా, కొని వారికి సరియైన తేదీలో సరియైన టైంలో వాళ్ళకు అమౌంట్ రిలీజ్ చేయాల్సిందిగా, గతంలో ఉన్న బ్యాలెన్స్ అయితే బోనస్ ఉందో బ్యాలెన్స్ అమౌంట్ రిలీజ్ చేయాల్సిందిగా, ఇవి చేయని పక్షంలో మేము తొందర లోపలనే మంగళవారమా బుధవారమా మేము ప్లాన్ చేసుకొని మీరు ఇవ్వకపోతే మాత్రం మేము రోడెక్కి గ్రామ గ్రామాన రైతులను పోగు చేసుకుని ధర్నా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అది రాకూడదంటే మీరు రైతులకు ఎంబడి మేలు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నమస్కారం.